తెలంగాణ యాంటీ కరప్షన్ బ్యూరో అధికారి సివి ఆనంద్ సార్ గారికి నమస్కారం. సార్, ప్రజా సంకల్పం అంటే తెలు ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో జరుగుతున్న అవినీతి మీద ఎన్నో వాస్తవంతో మీ దృష్టికి ఎన్నోసార్లు తీసుకొచ్చింది. ప్రస్తుతం ప్రజా సంకల్పం జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ట్యాంక్ బండ్ వద్ద ఉంది. ఈరోజు ఆ, అంటే టౌన్ ప్లానింగ్లో ఎలాంటి అవినీతి జరుగుతుందో వాస్తవాలతో కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన కూడా అంటే ఎన్నోసార్లు ఇలా ఫిర్యాదు చేశాము, అయినా కూడా ఎవరు కూడా అధికారులు జ- స్పందించడం లేదు. ప్రతి జోనల్ కమిషనర్ పరిధిలో ఉన్న టౌన్ ప్లానింగ్ అధికారులందరూ అవినీతికి పాల్పడుతున్నారు. సాక్ష్యాధారాలతో సహా చూపిస్తున్నాము. ఆ? దయచేసి వీటి మీద కూడా మీరు ఒకసారి విచారణకు చేయండి స- ఆనంద్ సార్ గారు. ఎందుకంటే ఈ మధ్య మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు, మీ సిబ్బంది అందరూ. వీటి మీద కూడా టౌన్ ప్లానింగ్ జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఓ ఈ పరిధిలో ఉన్న లో ఆ చట్టాలను ఉల్లంఘించి అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగిస్తున్నారు. ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోవట్లేదు. కావున వీటి మీద కూడా మీరు విచారణ చేయాలని ప్రజా సంకల్పం మీకు విజ్ఞప్తి చేస్తాం సార్. బాపట్ల కృష్ణమ్మ, జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ట్యాంక్ బండ్ నుంచి.